మనం పిడుగురాళ్లకు సంబంధించి పిడుగురాళ్లలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఈ పోలింగ్ కేంద్రం ఇక్కడే మొత్తం ఏడు పోలింగ్ కేంద్రాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు ఉదయం నుంచి కూడా ఈ విధంగా కూడా మహిళలు, యువతులు, యువకులు కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పోలింగ్లో పాల్గొంటున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఉదయం ఐదున్నరకే మాక్ పోలింగ్ నిర్వహించడం జరిగింది. మాక్ పోలింగ్ ద్వారా అదేవిధంగా కూడా ఏ విధంగా సరిగ్గా ఈ వేసినటువంటి ఓటు సరిగ్గా సక్రమంగా దానికి నమోదవుతుందా లేదా అనే దాని మీద కూడా ఒక అవగాహన కల్పించడం జరిగింది. ప్రజెంట్ ఇక్కడ పల్నాడుకి సంబంధించి కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం పల్నాడు ప్రాంతానికి సంబంధించి పూర్తిగా కూడా దీనికి ఈ ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్స్కి సంబంధించి ఈ పోలింగ్లో పాల్గొంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. నిన్నటి నుంచి కూడా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి ఈ చోట్ల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తరలి వచ్చిన పరిస్థితి అయితే కనపడింది. మనం చూడొచ్చు, మన కెమెరామెన్ ఉదయ్ లోపల పోలింగ్ ఆఫీసర్స్ అదేవిధంగా కూడా పోలింగ్కి సంబంధించిన వ్యవహారాలు ఎలా జరుగుతుంది, ఆ సరళి ఎలా ఉంది, పోలింగ్ సరళి ఎలా ఉంది అనేది చూపిస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. అదేవిధంగా ఉదయం నుంచి కూడా ఇక్కడికి ఏజీతో సంబంధం లేకుండా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రజెంట్ అయితే ఉద్రిక్త పరిస్థితులు అయితే ఈ ఏరియాలో ముఖ్యంగా పల్నాడు ఏరియా అనేటప్పటికీ రాజకీయంగా కూడా చాలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యం. ఇటువంటి పరిస్థితుల్లో పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుందా లేదా అని మాత్రం సర్వత్రా కూడా ఆసక్తి నెలకొన్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడ చూడొచ్చు, చిన్నారులతో సహా పిల్లల్ని కూడా తీసుకొని పోలింగ్ కేంద్రాలకి వచ్చిన పరిస్థితి. అలాగే ఈ తల్లిదండ్రులు వస్తున్నటువంటి సందర్భంలో పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకొని పోలింగ్ కేంద్రాలకి తీసుకొని వచ్చారు. అదేవిధంగా కూడా పోలింగ్కి సంబంధించి ప్రతి ఈ హెల్ప్ కావాలంటే మాత్రం అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అధికారులు అయితే మాత్రం వాళ్ళకి సహాయం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మనకు చూపిస్తున్నారు పోలింగ్ బూత్ పోలింగ్ లైన్స్లో నిలబడినటువంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి పోలింగ్ కార్డులు ఏదైతే ఈ ఎన్నికలకు సంబంధించిన కార్డ్స్ ఏవైతే స్లిప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్లిప్స్ అన్నింటి కూడా చూపిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఈ పల్నాడు ప్రాంతాన్ని ముఖ్యంగా పల్నాడు ప్రాంతం చూసుకునేటప్పటికీ ఇక్కడ చూడొచ్చు ఎంత ఏజీ బాగా ఇక్కడ బాగా వృద్ధురాలు, అదేవిధంగా కూడా ఏజ్ ఫ్యాక్టర్తో ఉన్నప్పటికీ కూడా పోలింగ్లో పాల్గొనేందుకు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. విజువల్స్లో మన కెమెరామెన్ చూపిస్తూ ఉన్నాడు. అలాగే వాళ్ళు కూడా ఉత్సాహంగా పాల్గొనేటువంటి పరిస్థితి. అంటే ఎంత ప్రతిష్టాత్మకంగా కూడా ఇక్కడ ఈ ఎన్నికల్ని తీసుకున్నారు, ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఒక్క నాయకులే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఓటర్ ఎవరైతే ఉన్నారో ఓటర్ కూడా ప్రతి ఓటు కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి, ఓటరు ఓటు హక్కు వినియోగించుకోవడానికి సిద్ధమైన పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఈ ఈ సందర్భంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంత పెద్ద పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముఖ్యంగా కూడా మహిళలందరూ కూడా ఉదయాన్నే తరలివచ్చిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఎప్పటికప్పుడు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈవీఎంలకు సంబంధించి ఈవీఎంలు కానీ అదేవిధంగా కూడా ఇక్కడ వెబ్ కాస్టింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వెబ్ కాస్టింగ్ ద్వారా అయితే ఇక్కడ పోలింగ్ వ్యవహార శైలులు మొత్తాన్ని కూడా చూస్తూ ఉన్నారు. సమస్యాత్మకమైనటువంటి ఈ ప్రాంతాలు, సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి పల్నాడు ప్రాంతానికి సంబంధించి. అందుకని స్పెషల్ ఫోర్స్ను కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా సంఘటనలు అయితే ఉదయం నుంచే ప్రారంభమని చెప్పుకోవాలి. రెంటచింతల రెంటాలలో జరిగినటువంటి ఇష్యూస్ కనుక చూసుకున్నట్లయితే అక్కడ పోలింగ్ ఏజెంట్గా వెళ్ళే వ్యక్తుల మీద కూడా దాడి చేశారు. టీడీపీకి సంబంధించినటువంటి ఈ ఏవైతే సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళ మీద కూడా దాడి చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఇలాగే ఇక్కడ పోలింగ్ సరళి కనుక చూసుకున్నట్లయితే గతంలో పెద్ద ఎత్తున కూడా పోలింగ్ సరళి ఎయిటీ పర్సెంట్ దాటింది. ఇప్పుడు ఆ ఎయిటీకి మించి ఉంటుంది, ఎయిటీ టూ పర్సెంట్ వరకు పోతుందని అయితే చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, చిన్నారుల్ని అంటే పాపని తీసుకునే తల్లి వస్తున్న పరిస్థితి, అంటే ఓటుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు, ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారు అనేది మనం ఈ విజువల్స్ ద్వారా చూసుకోవచ్చు. ఆ బిడ్డని, నెలల బిడ్డని తీసుకొని ఒక తల్లి ఓటు వేయడానికి వచ్చినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ విజువల్స్ అన్ని కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఎంత హైయెస్ట్ ప్రాధాన్యత ఇస్తున్నారు ఓటు వేయటానికి అనేది దీన్ని ఒక ఆలంబనగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు పూర్తి స్థాయిలో కూడా ఏ వినియోగించుకోవాలి అని నిన్న మొన్న ఎప్పుడైతే ఈ సెలబ్రిటీలు కానీ అదేవిధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ నాయకులు కానీ చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఓటుని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాలని కోరుతూ ఉన్నారు. దానికి ఈ అనుగుణంగానే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడికి చిన్నారుల్ని నెలల పాపనెత్తుకొని కూడా తల్లి వచ్చిన పరిస్థితి అయితే కనపడుతుంది. దీన్ని బట్టి మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఎంత ప్రతిష్టాత్మకంగా ఇక్కడ జరుగుతుంది ఏంటి అనే దాని మీద కూడా ఈ ఎలక్షన్స్ ప్ర ప్రధానంగా కూడా పల్నాడు ఏరియాకు వచ్చేటప్పటికి నెక్ టు నెక్ ఫైట్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఎంత ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం ఇక్కడ వాతావరణం ప్రశాంతంగానే ఉంది పిడుగురాళ్ళకు సంబంధించి. ముఖ్యంగా కూడా ఈ గురజాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రాంతం పిడుగురాళ్ళ, కాకపోతే సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు ఎక్కువగా నియోజకవర్గంగా కూడా ఇది ఇది ప్రధానంగా ఉంది. అలాగే మాచర్ల కూడా ఉంది. ప్రజెంట్ నేను గురజాల ఈ గురజాలకు సంబంధించినటువంటి పిడుగురాళ్ళ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పోలింగ్ సరళిని, పిడుగురాళ్ళ టౌన్లో జరుగుతున్నటువంటి పోలింగ్ సరళిని అయితే నేను ప్రజెంట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ పరిస్థితి అయితే ప్రశాంతంగా ఉందని చెప్పుకోవచ్చు గాయత్రి.
రైట్ రవికృష్ణ, ఓటర్స్ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చిన ఓటర్స్ కోసం పోలింగ్ బూత్ దగ్గర ఎటువంటి ఫెసిలిటీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు?
అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఎండాకాలం కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి ఓటర్లు ఇబ్బంది పడకుండా కూడా వచ్చేటువంటి వాళ్ళకి మంచినీటి వసతిని కల్పిస్తున్నారు. అదేవిధంగా కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లను కూడా ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడికి వచ్చేటువంటి ఎవరైతే ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారో ఆ ఏజ్డ్ పర్సన్స్కి సంబంధించి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఒక హెల్పర్స్ కూడా తీసుకురావచ్చు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఇంజ్యూర్డ్ అయినటువంటి ఒక మహిళ ఏ విధంగా హెల్ప్ తనకు ఉన్నటువంటి అసిస్టెన్స్ సహాయంతో కిందకి వెళ్తుంది, ఓటు హక్కు వినియోగించుకుందని చూసుకోవచ్చు. ఇక్కడ విజువల్స్లో చూసుకోవచ్చు, వీళ్ళు ఎవరైతే ఏజ్గా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక పోలింగ్ లోపలికి పంపించేందుకు వాళ్ళని క్యూ లైన్లో కాకుండా కూడా పక్కన కూర్చోబెట్టారు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళని కూడా లోపల తీసుకు, అంటే వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ ఏర్పాట్లన్నీ చేశారు. అదేవిధంగా కూడా ఇక్కడ మెడికల్కి సంబంధించి మెడికల్కి సంబంధించినటువంటి ఈ ఈ సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నారు. ఎవ్వరూ ఎటువంటి ఇబ్బందులు పడకుండా కూడా ఇక్కడ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా వెంటనే సర్వైవ్ చేసేందుకు ఇక్కడ మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా చూసేందుకు కూడా సహకారం అందించేందుకు కూడా ఏఎన్ఎంస్ వీళ్ళందరినీ కూడా ఆశా వర్కర్స్కి సంబంధించిన వాళ్ళందరినీ కూడా చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఎక్కడికక్కడ కూడా కెమెరాస్, ఈ ఓటింగ్ సరళ ఎలా ఉంది ఏంటి చూసేందుకు వెబ్ ఈ వెబ్ కెమెరాస్ని ఏర్పాటు చేసే చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా పూర్తిగా కూడా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏంటంటే ఒక్కసారిగా కూడా ఇక్కడికి ఓటర్లు వచ్చినటువంటి తరుణంలో కొంత లేట్ అయ్యే పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, బారులు తీరి ఎలా ఉన్నారు, వందల మంది ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఇక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి. లోపలికి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా కూడా చెక్ చేసిన తర్వాతే లోపలికి అలౌ చేస్తున్నారు. వాళ్ళతో పాటు అసిస్టెంట్స్గా వచ్చిన వాళ్ళని, అంటే తప్పనిసరి పరిస్థితుల్లో అసిస్టెంట్స్గా ఉండేటువంటి ఈ తెచ్చుకోవాల్సిన పరిస్థితులు కనుక ఉన్నట్టయితే వాళ్ళని అలౌ చేస్తూ ఉన్నారు. కాకపోతే మాత్రం ఇక్కడికి ఎవరిని కూడా బయట నుంచి బయటే పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ పూర్తిగా కూడా భద్రత అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎంతవరకు ఏంటి అనేది మాత్రం ఇంకో గంట ఆగిన తర్వాత కానీ తెలుస్తుంది. ప్రధానంగా కూడా మొట్టమొదటి ఓటేసేటువంటి వాళ్ళు, ప్రధానంగా ఈ ఈ ఏడాదే ఓటు తొలి ఓటేసేటువంటి వ్యక్తులు కూడా ఉన్నటువంటి పరిస్థితిగా అక్కడ యువతను చూసుకోవచ్చు. అక్కడ కొత్తగా ఓటేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా అత్యంత ఉత్సాహంగా కూడా ఇక్కడ ఈ పోలింగ్లో పాల్గొంటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఎక్కడికక్కడ అక్కడ వృద్ధులే కాదు, అదేవిధంగా కూడా మహిళలే కాదు, ఈ యువత కూడా పెద్ద ఎత్తున కూడా పోలింగ్లో పాల్గొంటూ ఉన్నారు. పోలింగ్ సరళిని బట్టి అంటే యువత కనుక ఎక్కువగా పాల్గొంటూ పాల్గొన్నట్టయితే మాత్రం పూర్తిగా కూడా ఈ పర్సంటేజ్ అనేది భారీగా ఉంటుంది. భారీగా పర్సంటేజ్ ఉన్నటువంటి సందర్భంలో మాత్రం పూర్తిగా కూడా ఇక్కడ ఈ కొంత మార్పు అనేది రావడానికి అది పూర్తి స్థాయిలో కూడా ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత ఒక బాధ్యతగా కూడా ఒక తన బిడ్డని తీసుకొని, ఒక తల్లి నెలల బిడ్డని తీసుకుని ఒక తల్లి ఏ విధంగా ఓటు వేసేందుకు వచ్చిందో అని ఈమె అందరికీ ఓటేసే వాళ్ళందరికీ కూడా కొంత ఆలంబనగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ విజువల్ కనుక మనం చూసినట్టయితే మాత్రం ఈ విధంగా ఓటు హక్కుని ఈ ఏ విధంగా ఉపయోగించుకుంటుకోవాలి అనే దానికి ఇది ఒక ఉదాహరణగా కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఎక్కడికక్కడ కూడా ఉదయం నుంచి పెద్ద ఎత్తున కూడా ఓటింగ్ అయితే మాత్రం జరుగుతున్న పరిస్థితి. ఇంకో గంటలో మాత్రం ఓటింగ్ పర్సంటేజ్ అంటే ఎనిమిది గంటలకి లేదా ఎనిమిదిన్నరకి ఓటుకి సంబంధించి పోలింగ్కి సంబంధించి ఎంత జరిగింది ఏంటి అనేది మాత్రం విడుదల వాళ్ళు చెప్తూ ఉంటారు. దీన్ని బట్టి ఈసారి జరిగేటువంటి పోలింగ్ ఏదైతే ఉందో ఈ పోలింగ్ మాత్రం పెద్ద ఎత్తున పోలింగ్ పర్సంటేజ్ ఉంటుందని మాత్రం అందరూ భావిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పటికే ఇక్కడ పెద్దగా పెద్ద సంఖ్యలో కూడా ఓటర్లు అనేది రావటం జరిగింది. ఓటు హక్కును వినియోగించుకునేందుకు సర్వత్రా కూడా ఆసక్తిని కనపరుస్తూ ఉన్నారు. గతంలో మాదిరి కాకుండా కూడా ప్రతి ఓటు విలువైనదే అన్న రీతిలో కూడా వీళ్ళు ఓటు హక్కుని వినియోగించుకుంటూ ఉన్నారు. ఓటు హక్కు తమకు ఇచ్చినటువంటి హక్కు, తమ తలరాతలు మార్చేటువంటి హక్కుగా కూడా వీళ్ళు భావిస్తున్నటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడికి అందరూ కూడా ఇక్కడికి రావటం, ఓటు హక్కు వినియోగించేందుకు రావటం చూసుకోవచ్చు చూసుకోవచ్చు మనం ఇలా ఏ విధంగా ఒక అంటే ఇంజ్యూర్డ్ ప్లస్ ఏజ్ ఫ్యాక్టర్ ఉన్నటువంటి మహిళని, ఒక వృద్ధురాల్ని ఏ విధంగా పట్టుకొస్తున్నారు అనేది దీన్ని బట్టి అసలు ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు పిల్లల్ని తీసుకొని కూడా ఏ విధంగా ఈ మంత్స్ సంవత్సరం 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 లోపు ఉన్నటువంటి పిల్లల్ని తీసుకొని కూడా ఇక్కడికి పెద్దగా సంఖ్యలో కూడా ఇట్లా తల్లులు ఓట్లు వేసేందుకు వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాధ్యతగా ఉన్నట్టు తెలుస్తుంది. పల్నాడు ప్రాంతానికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా ఉన్నారు. మరోపక్క అక్కడ ఇంజ్యూర్డ్గా ఉన్నటువంటి ఈ వాళ్ళు కూడా ఈ ఈ ట్రాలీలో తీసుకొస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఎక్కడికక్కడ మాత్రం ఇక్కడ ప్రజెంట్ పరిస్థితిని కనుక చూసుకున్నట్టయితే మాత్రం చాలా ఉత్సాహంగా కూడా అందరూ పాల్గొంటూ ఉన్నారు. కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళు, అదేవిధంగా కూడా యువతలు ఎవరైతే ఉన్నారో ఈ యువతలందరూ కూడా ఇక్కడికి ఓటు వస్తూ ఉన్నారు. అదేవిధంగా కూడా ఇంజ్యూర్డ్ అయినటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా ఓటు తన ఓటు తాను వినియోగించుకునేందుకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. దీన్ని బట్టి మనం ఇక్కడ ఓటుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు, ఇక్కడ ఏ విధంగా ఓటు హక్కుని ఎంత విలువగా తీసుకుంటున్నారు, తలరాతలు మార్చేది ఈ ఓటు అని వాళ్ళు భావిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఓటుని వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున కూడా తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ భారీగా పోలింగ్ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఎక్కడికక్కడ కూడా ఓటింగ్ సరళి పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మహిళలు ముఖ్యంగా యువత మహిళ మాత్రం పెద్ద ఎత్తున కూడా పాల్గొంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఇక్కడ యువత ఎంత పెద్ద ఎత్తున కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మహిళలు ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారో తెలియదు. మహిళలు కనుక చైతన్యవంతంగా కూడా ఇలా ప్రవర్తిస్తున్నటువంటి నేపథ్యంలో ఓటు హక్కును వినియోగించుకునేందుకు చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ ఈ ఓటు ఈసారి జరిగేటువంటి పోలింగ్ ఏదైతే ఉందో ఈ పోలింగ్ మాత్రం పూర్తిగా కూడా ఈ పెద్దగా ఓటు ఓట్లకు సంబంధించి ఓట్లు కూడా పెద్ద ఎత్తున కూడా పోలేటువంటి అవకాశం, పోలింగ్ పోలింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో ఈ పో